The nagraj show కి స్వాగతం, the nagraj show కి స్వాగతం.
ఓ ధర్మయ్య గారు, మీరా? ఇలా వచ్చారేంటి పొద్దున పొద్దున్నే? రండి రండి, కూర్చోండి. ఏంటి సంగతులు?
సార్, మీరు ఈ పని?
ఓ అదా, ఒకరిని మోసం చేయకుండా మనం ఏ పని చేసినా తప్పులేదండి. మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉంది. చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
మీరు తలుచుకుంటే ఇంటి నిండా పని వాళ్ళను పెట్టుకునేంత డబ్బు తీసుకోండి సార్.
<laughs> ధర్మయ్య గారు, నేను మీకు ఇదివరకే చెప్పాను, మీరు కట్టాలనుకుంటున్న అపార్ట్మెంటు FTL పరిధిలో ఉంది. దానికి పర్మిషన్ ఇవ్వడం కుదరదు. అది చట్టరీత్యా నేరం కూడా.
అది కాదు సార్, FTL గీత గీసింది మనమే కదా, కాస్త అటు ఇటు జరపలేమా? మీరు తలుచుకుంటే అదెంత పని సార్. చట్టాలు మీ అధికారులకు చుట్టాలే కదా సార్, కాస్త మారిస్తే తప్పులేదు.
నేను కష్టపడి ఈ ఉద్యోగం సంపాదించింది చట్టాన్ని కాపాడడానికి, చట్ట వ్యతిరేకంగా పనిచేయడానికి కాదండి.
అర్థం చేసుకోండి సార్, ఎంతో కష్టపడి మీరు ఈ స్థాయికి వచ్చారు. మీ స్థాయిలో సంపాదించే అవకాశం మీకు వచ్చింది, వాడుకోండి సార్. ఎంత కావాలో చెప్పండి. ఇలా మడికట్టుకుని ఎంతకాలం ఉంటారు? కాస్త ఆలోచించండి సార్. మీలా ఏ అధికారి కూడా ఉండరు.
గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరవు పాలు, భక్తి కలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ. ధర్మయ్య గారు, మీకు అర్థమైంది అనుకుంటాను. నాకు ప్రభుత్వం వారు జీతం ఇస్తున్నారు, అవి గంగిగోవు పాల లాంటివి. ఇక మీరిచ్చిన ఈ డబ్బు గాడిద పాల లాంటివి. ప్రభుత్వం వారిచ్చే గంగిగోవు పాలంత డబ్బు నా జీవితానికి సరిపోతుంది. నేను ఈ గాడిద పాలకు ఆశపడేవాడిని కాదు. మీకు అర్థమైంది అనుకుంటాను. మరొక్క మాట ధర్మయ్య గారు, అక్రమంగా సంపాదించిన డబ్బు ఎంతకాలం? రేపు మీరు కట్టిన భవనం కూలిపోతే వందల మంది అమాయకుల ప్రాణానికే ముప్పు. మనం ప్రశాంతంగా పట్టెడన్నం ఇంటి పట్టున ఉండి తిందామా, జైల్లో ఉండి చిప్పకూడు తిందామా? మీరే నిర్ణయించుకోండి. నేను ఇంట్లో శుభ్రం చేయాల్సిన వస్తువులు చాలా ఉన్నాయి, అట్లాగే ఆఫీస్లో కూడా. మీకు అర్థమైంది అనుకుంటాను. నమస్కారం.
తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు.